హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా చేయూత పథకానికి సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు ప్రారంభిస్తారు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలపై రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఏంటివి, కొత్త జీవో ఎలా ఉండబోతుంది, అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న ఆసరా పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు మంజూరు చేయబోతుంది, లబ్ధిదారులకు నిధులను ఎప్పుడు విడుదల చేయబోతుంది అనే పూర్తిస్థాయి సమాచారాన్ని చాలా వివరంగా క్లుప్తంగా మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇంతకంటే ముందు మీ అందరికీ ఒక సూటైన ప్రశ్న ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నెల ఆలస్యంగా పెన్షన్లు అనేవి జారీ చేస్తున్నారు. అంటే ఆగస్టుకి సంబంధించిన ఆసరా పెన్షన్ సెప్టెంబర్ నెలలో ఇరవయో తారీఖు నుండి ముప్పయో తారీఖు మధ్యలో లాస్ట్ రెండు చివరి వారాలలో అందిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు మీకు ఈ అందాల్సిన ఈ నెల ఆసరా పెన్షన్ అందిందా అందలేదా? అందితే ఎస్ అని చెప్పి కామెంట్ చేయండి, అందకపోతే నో అని చెప్పి వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీ సమాధానాన్ని తెలియజేస్తారని అయితే ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఆందోళన చెందకుండా ఒక్కసారి కామెంట్ సెక్షన్ బాక్స్ని చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎక్కువ మంది వచ్చిందంటున్నారా రాలేదంటున్నారా అనే దానిపై మీకు కూడా స్పష్టత రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో నిన్న నిర్వహించిన హెల్త్ కార్డుల అంశానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లబ్ధిదారుల అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేసినట్లుగా తెలుస్తుంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో అవలంబించాల్సిన పథకాలు, వర్తిస్తున్న పథకాలు, ఎవరెవరికి హెల్త్ కార్డులు అందించాలి అనే అంశాలపైన రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఆలోచన చేసిన సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకి సంబంధించి కూడా కొత్త ఆసరా పెన్షన్ల మంజూరు పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తుంది. అయితే వీటికి సంబంధించి ఎప్పుడు కొత్త ఆసరా పెన్షన్లు అందించబోతున్నారనే అంశానికి కనుక వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతానికి ఆల్రెడీ రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన ప్రక్రియ కొనసాగుతుంది. అంటే జూలైలో ప్రారంభమైన ఈ రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేనుకే పూర్తవుతుందని అందరూ భావించినా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల ఇరవై ఐదు వేల మంది లబ్ధిదారులకు పెండింగ్ ఖాతాలుగా పడి ఇంకా రెండు లక్షల రుణమాఫీ వర్తింపలేదు. వీళ్ళకి సంబంధించిన అన్ని వివరాలను రాష్ట్ర ప్రభుత్వం ఈ సెప్టెంబర్ చివరికల్లా గుర్తించి ఈ సెప్టెంబర్ నెలలోనే రెండు లక్షల రుణమాఫీ ప్రక్రియ పూర్తి చేయాలని ఆలోచన చేస్తుంది. అంటే ఈ ప్రక్రియ ఈ సెప్టెంబర్కి పూర్తి కావస్తుంది కాబట్టి అక్టోబర్ నెలలో తక్షణమే ప్రారంభించాల్సిన రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించబోతుంది. ఈ ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసా పథకం అక్టోబర్ మొదటి వారం నుండి అక్టోబర్ చివరి వారం వరకు, లేదంటే నవంబర్ మొదటి వారం వరకు కూడా కొనసాగే ఆస్కారాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికీ ఎన్ని ఎకరాలకు ఇవ్వబోతున్నారు, రైతు బంధు పథకాన్ని ప్రక్షాళన చేసి ఈ రైతు భరోసాలో కొత్త జీవోలో ఎవరెవరికి ఇవ్వబోతున్నారు అనే అంశాలపై ఇంకా ప్రస్తావించిన నేపథ్యంలో బహుశా అక్టోబర్ మొదటి వారంలో దీనిపై రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాలను ప్రకటించి ఖచ్చితంగా అక్టోబర్ మొదటి వారంలో దసరా కానుకగా రైతులకి ఏడు వేల ఐదు వందల రూపాయల నిధులను అందించబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఆసరా పెన్షన్ పొందే వాళ్ళు గ్రహించాల్సిన విషయం ఏంటి అంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఒక పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభిస్తే మరి ఇంకొక పథకానికి నిధులు కేటాయింపు చేయడంలో కానీ ఇంకా ఇంకొక పథకాన్ని కొనసాగించడంలో కానీ అవకతవకలు జరుగుతాయనే ఆలోచనతో ఖచ్చితంగా ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసా పథకం పూర్తయిన తర్వాతే ఈ చేయూత పథకానికి సంబంధించిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. ఇక మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఈ ఆసరా పెన్షన్లు ఎప్పుడు రాబోతున్నాయి అనేది కనుక తెలుసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ అనేది బహుశా నవంబర్లో కొత్తవి జారీ చేయడానికి ఆస్కారం అయితే ఉంది. కానీ లబ్ధిదారులకి నాలుగు వేల పదహారు రూపాయల చేయూత పథకం నిధులు అనేవి రాబోయే సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై ఐదులోనే అందే అవకాశాలు ఉన్నట్లుగా కూడా సమాచారం తెలుస్తుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పథకానికి సంబంధించి ఉన్న కొన్ని విశ్లేషణాత్మకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోలలో తెలియజేస్తుంటాను కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.